మనం ఎంత వేసాం ఇక్కడ కదా మంటలో, చాలా వేసాము. అదెంతైంది, కొంచెం బూడిద ఇట్లా అయిపోయింది. అలాగే మన ప్రాబ్లమ్స్ అన్నీ ఓకేనా, ఇంత పెద్ద ప్రాబ్లమ్స్ లా కనిపిస్తాయి, కానీ మనం సొల్యూషన్ అని అట్లా ఒక పుల్ల పెట్టామనుకో, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ చిన్నగా బూడిదలాగా మాయమైపోతుంది అనమాట. ఓకేనా? అప్పుడైనా అమ్మో నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అనుకోవద్దు, సరేనా? అది భోగి రోజు అందరికీ భోగభాగ్యాలు కలగాలని ఆశిస్తూ అందరికీ అందరికీ హ్యాపీ భోగి చెప్పు, happy Bhogi.
Happy Bhogi.